చిత్తూరు నగరంలోని గంగినేని చెరువు, కట్టమంచి చెరువు అభివృద్ధికి కృషి చేస్తానని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. శుక్రవారం ఉదయం గిరింపేటలోని గంగినేని చెరువు, కట్టమంచి చెరువులను ఆయన పరిశీలించారు. మీడియాతో మాట్లాడుతూ 52 ఎకరాల్లో ఉన్న గంగినేని చెరువు కొన్ని ఆక్రమణలకు గురి అయ్యిందని, వీటిని పరిశీలించి త్వరలోనే తగు చర్యలు తీసుకుంటామన్నారు. గంగినేని చెరువు, కట్టమంచి చెరువుల్లో సప్లై ఛానల్స్ను మరింత స్థిరపరిచి చుట్టుపక్కల ప్రజలందరికీ తగిన నీటి సౌకర్యాన్ని అందించేందుకు చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు నగర మేయర్ ఆముద, డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, మాజీ మేయర్ కటారి హేమలత, నగరపాలక కమిషనర్ డాక్టర్ జె అరుణ అధికారులు పాల్గొన్నారు.
చేసేసుకోవచ్చు సార్,
పాడు చేస్తారు.
ఏదైనా అనేది
మాకు మేము చెరువు స్ట్రీట్ లో ఉన్నాం సార్, బ్యాంక్ బ్యాక్ సైడ్. మాకు చాలా వాటర్ ప్రాబ్లమ్స్, పిల్లలకి హెల్త్ ఇష్యూ వస్తుంది, మొత్తం బురద బురదగా వస్తుంది.
అది డ్రైన్ కాడ కలిసిపోతుంది అడిగినాను కదా నాకు.
స్నానాలు చేస్తే పిల్లలకి ఇక్కడ నుంచి సార్ మొత్తం
ఎక్కడి నుండి వస్తా ఉంది?
పైప్ లైన్ అదే నేను అడిగాను కదా నిన్న కూడా మాట్లాడుతాను.
పైప్ లైన్ లో
అదే అది ఎస్టిమేట్ అయిపోయి టెండర్ కూడా అయిపోయింది నా.
మొత్తం చూడండి సార్, పిల్లలకి ఎక్కువ హెల్త్ ఇష్యూ వస్తుంది, మాకు హెల్త్ ఇష్యూస్ వస్తుంది సార్. చూడండి సార్ వాటర్ ఎలా ఉన్నాయి.
వార్డులో ఉన్నంత జనాభాకి అప్పుడు సరిపోయింది రెండే బోర్లు ఉన్నాయి.
మీరు చెప్పారు కదా సార్, 28th ward చెప్పిన వెంటనే చేసేసాము.
ఆ పాత బోర్నే క్లియర్ చేసినారు అన్న.
అది అయిపోయి వారం కూడా కాలేదు సార్, మళ్ళీ
ఇప్పుడు నేను చెప్పడం అంటే ఎక్స్ట్రా ఒకటి
అంటే అడిషనల్గా ఒకవేళ ఛాన్స్ ఉంటే అక్కడ ఉన్నింది వేయలేదు, మనకి ఏదైనా అవకాశం ఉంటే వేస్తే ఇంకొంచెం సఫిషియంట్ వాటర్ ఇవ్వగలము అంటున్నారు. అంటే కన్సిడరేషన్ కింద
మెయిన్ వాటర్ ప్రాబ్లం అంటే మిట్ట పైన ఉన్నది.
చిల్డ్రన్స్కా.
చిల్డ్రన్స్కి.
ఓకే, మీరు ఒక అర్జీ మాత్రం వైట్ పేపర్లో రాసియండి, ఏది ఫలానా ఐటెం పనిచేస్తా లేదు అనేది ఒక చిన్న ఒక వైట్ పేపర్లో రాసి.
అవును సార్, అలాగే sir, thank you sir.
And then దాని తర్వాత ఆపోజిట్ లో బౌండరీస్ వేసేప్పుడు కూడా.
105 డివిజన్కి సంబంధించి మన వినాయకపురం నుంచి రెండు బోర్లు ఉందన్నమాట. తీసుకుంటాను, ఇది వాయిస్ ఇచ్చేసినట్టు అది కూడా.
ఓకే, అందరికీ నమస్కారం. ఇవాళ చిత్తూరు పట్టణంలో గంగినేని చెరువు అలాగే కట్టమంచి చెరువు రెండు కూడా irrigation department, revenue and municipal శాఖ అధికారులతో పాటు సమీక్షలో పాల్గొన్నాము. ఏదైతే చెరువులంతా కూడా ఆక్రమణకు కావచ్చు, లేదా అంటే కాలువలన్నీ కూడా షింకనైజ్ అయిపోయింది. అంటే ఒకప్పుడు 15 అడుగులు ఉంటే ఇప్పుడు 5 అడుగులకు వచ్చాయి. కనీసం ఆ 5 అడుగులు ఉన్న కాలువలనన్నా రీటైన్ చేసి రానున్న రోజుల్లో వర్షాకాలంలో ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే చెరువులకి నీరు సక్రమంగా వచ్చి చేరే విధంగా ఎక్కడికక్కడ క్లోజ్ చేసిన ఈ మ్యాన్ హోల్స్ కావచ్చు, లేదా అంటే కాలువలన్నీ కూడా కాంక్రీట్గా పైన క్లోజ్ చేసి యూసేజ్గా రోడ్ లేదు అది లేదని వాడకాలు పెరిగిపోయి వీటన్నిటినీ కూడా పరిశీలించి ఇప్పుడు ఒక సర్వే రికార్డు తెప్పించాము. ఈరోజు ఇప్పుడు గంగినేని చెరువు 55 ఎకరాలు ఉన్నింది. ఈరోజు 52 ఎకరాలు, 51.5 ఎకరానే ఉంది అంటున్నారు. వాటిలో కూడా ఆ 51 ఎకరాలో కూడా చెరువులో నీళ్లు ఉన్నది 30-35 ఎకరాలు ఉన్నట్టుంది. రిమైనింగ్ కొందరు రైతులుగా పంట పండించుకుంటున్నారు, ఇంకొన్ని ఏదో ఆక్రమణ జరిగి ఉండదు. వీటన్నిటిపైన సమీక్ష చేసి ఈ లేక్స్ డెవలప్మెంట్ కింద టోటల్గా లేక్ అంతా కూడా వాకింగ్ ట్రాక్స్ కానీ, అలాగే ఇంకా ఇక్కడ ఏమేమి మౌలిక సదుపాయాలు కావాలో ఈ చుట్టుపక్కల ఈ కొండమిట్ట చుట్టూ ఉన్న ప్రాంత ప్రజల కోరిక మేరకు వాటన్నిటిని కూడా చేయడానికి ఈరోజు ఒక విజిట్ చేయడం జరిగింది. Thank you.
Boating system పెట్టినారు సార్.
అదే బోటింగ్ కావచ్చు, ప్రజలకి అనుకూలత అంటే ఏది వాళ్ళకి అనుకూలం ఉంటుందో వారు ఇక్కడ ఏమైతే రిప్రజెంటేటివ్ మాకు ఇస్తారో ఇవి కావాలి అనేది వాటన్నిటినీ చేయడానికి కూడా 3 శాఖల అధికారులతో ఈరోజు మనము లేక్స్ విజిట్ అనేది చేస్తున్నాం.
మా చిత్తూరులో గతంలో పార్కులు ఒక్కొక్క వార్డులో ఏర్పాటు చేస్తాను, కానీ బివి రెడ్డి కాలనీ పార్క్ ఈ పార్క్ తప్పించి ఇంకేడ లేదు.
అంటే ల్యాండ్ అవైలబిలిటీని ప్రకారం ఒక్కొక్క వార్డు అని కాదు కానీ ఒక 5-5 వార్డులకి ఎక్కడ అవైలబిలిటీ ఉందో చూసి అక్కడంతా కూడా ప్రజలకి వాకింగ్ ట్రాక్స్ కానీ, పార్క్స్ కానీ, చిల్డ్రన్స్ ప్లే ఏరియాలు కానీ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే సిటీ బ్యూటిఫికేషన్, స్మార్ట్ సిటీ కావాలి అంటే ప్రజలకి కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే పొద్దున్న లేసి వాక్ చేయాలి. వాకింగ్ చేయాలి అంటే స్థలం కావాలి, రోడ్ల పైన చేయలేరు. కాబట్టి వాటిని అన్నిటిని కూడా ఇప్పుడే మన ప్రభుత్వం ఏర్పడి.